హాయ్, హలో, నమస్తే, welcome to smart Mano Tanvi vlogs. నేను మీ దీప్తి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇవాళ మన యూట్యూబ్ ఛానల్లో వీడియో ఏంటంటే చూసారు కదా, egg fried rice and curd rice. ఇప్పుడు మేమిద్దరం ఛాలెంజ్ చేసుకుంటున్నాం. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళు గెలిచినట్టు, ఎవరైతే ఓడిపోతారో వాళ్ళకు ఉంటుంది క్రేజీ పనిష్మెంట్ అండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మొదలు పెట్టే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, స్టార్ట్ చేస్తాం. ఇంకా హాయ్ చెప్పరా మన వాళ్ళకి.
హాయ్.
రెడీ. ఎలా ఉందా? చూసారా పెరుగన్నం, జీలకర్ర ఉల్లిపాయ వేసి కలిపి పెట్టానండి, భలే ఉంటుంది. ఇంకెందుకు లేట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిష్మెంట్ అయితే క్రేజీగా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. వీడు మామూలుగా అయితే ఒక గంట సేపు తింటాడండి అన్నం. ఫుడ్ ఛాలెంజ్ అనేసరికి చూడండి ఎలా తింటున్నాడో.
అయిపోయిందా? ఇప్పుడు పెరుగన్నం అండి నాది. ఒక కుమ్ము గుమ్మేస్తా. చిన్నంగా తింటా, గొంతు పడిద్ది, గొంతు పట్టిద్ది. అయిపోయిందో, నేనే విన్నర్. ఇప్పుడైతే పనిష్మెంట్ ఉంటుందండి, చూడండి. ఇంకా పనిష్మెంట్ అని చెప్పాను కదండి, చూసారా పచ్చిమిరపకాయ. ఇప్పుడు ఇది తినాలి వీడు, ఎందుకంటే ఓడిపోయాడు కాబట్టి. ఎలా ఉందా? తీయగుందా? చూసారా ఎలా తింటున్నాడో? మంటలేదారా అస్సలు? చూపి వాళ్ళకి. మొత్తం తినేసాడండి.
ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Okay friends, thank you for watching. ఇంకా ఏ విధమైన ఎలాంటి ఛాలెంజెస్ కావాలో కమెంట్స్ చేయండి. Okay friends, thank you for watching.